హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? AGS మాల్ దగ్గర ఉన్నాము. అదేనండి వి Vivira MallAGS. సో మనం ఇక్కడికి కొంచెం సరుకులు తీసుకోవడానికి వచ్చాము రిలయన్స్ మార్ట్లో. సరే అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, చాలా అంటే చాలా షాప్స్ అనేది ఈ వివిరా మాల్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అవే Croma, it's like life style, K F C, ప్రతి ఒక్కటి ఉంటాయి. ఫుడ్ పరంగా కానీ, డ్రెస్సెస్ పరంగా కానీ ఇలా ఇలా ఉంటుందండి ఎంట్రన్స్. ఒక సైడ్ చూసారు కదా టీవీస్ ఎలా కనిపిస్తున్నాయో క్రోమా క్రోమాలో. సో ఇంకా మనం చూస్తే ఇక్కడ చూసారు కదా చిన్న పార్క్ ఒకటి పార్క్ లాగా ఉంది. ఇక్కడైతే ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు, స్టూడెంట్స్, అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు కూర్చొని బాతాకాని వేసుకోవడానికి మాత్రం మంచి ప్లేస్ ఇది. చూసారు కదా ఎంతమంది పేర్స్ ఉంటారో, అలాగే ఎంజాయ్ చేయాల్సిన వాళ్ళు కూడా వచ్చి ఉంటారు. ఇక్కడ ఇది చూసారు కదా, ప్రతి ప్రతి వారం ఏదో ఒక స్టైల్లో మనకి వివిరా మాల్లో పెట్టుంటారు. సో అలాగే ఆ పక్కన చూస్తున్నారు కదా, వినాయక వినాయక చవితి అప్పుడు మనకి ఫే పందెం పెడుతుంటారు. సో అలాగా ఇక్కడ వినాయకుడు బొమ్మలు చేయడానికి పిల్లకాయలు చేస్తూ ఉన్నారు. పోటీ పోటీ అనుకుంటా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూశాను. వినాయకుడు బొమ్మలు పిల్లకాయలు పిల్లలు బాగా చేస్తున్నారు. చూడండి ఎంత నీట్గా ఎంత షేప్స్లో వచ్చినాయో. సో నాకైతే బాగా అనిపించింది. చూడండి ఆ పాప ఎట్లా చేస్తుందో. ఎవరు గెలిచారో అయితే మనకు తెలియదు. సో నేను జస్ట్ ఇక్కడ అన్ని అన్ని బొమ్మలు చూపించాను పిల్లలు చేసేటి. పిల్లలు చేస్తున్నారంటే అందరూ విన్నర్సే లెక్క. సో ఇక పక్కన చూశారు కదా Vivira mall, the heart of O M R. ఇది మాత్రం బాగా హైలైట్ చేస్తున్నారు. అంటే ఓఎంఆర్లో హార్ట్ అయినట్టు ఇలా బాగా. సో ఇక మీరు చూస్తే ఇంకా షాప్స్ చూడండి. ఇది వచ్చి చూస్తే మీరు జూడియో. జూడియోలో మీకు చాలా చీప్ చీప్ అంటారు కానీ అక్కడంతా చీప్గా ఏమి ఉండదు. స్టార్టింగ్లో వచ్చేటివి, బట్ ఇప్పుడు కొంచెం కాస్ట్ అయితే పెంచేస్తారు వాళ్ళు. డెవలప్ అయ్యే డెవలప్ అయ్యే కొంది పెంచేస్తూ ఉంటారు. ఇక్కడ డైరెక్ట్ ఇంకా నేరుగా చూస్తే ప్యాంటలోన్స్, ఇది చాలా దగ్గర అయితే వినుంటారు. సో దీంట్లో కూడా అంటే అన్ని రకాల డ్రెస్సెస్ అవి ఇవి ఉంటాయి, లేడీస్ అండ్ జెంట్స్. సో ఇక్కడ చూస్తే ఇది ఏదైనా ఫంక్షన్, పిల్లకాయలు ఏదన్నా చేసుకోవడానికి వచ్చిన చిన్న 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 ఏర్పాటు చేశారు. బాగా ఉంది డిజైను, క్యాండీ. దాని తర్వాత ఇంక చూస్తే పైకి వెళ్ళడానికి ఎస్కలేటర్, అలాగే మీకు ఒక సైడు క్రోమా, కంప్లీట్గా క్రోమా అయితే కనిపిస్తుంటుంది. సో టీవీలు ఏమైనా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్. ఒక సైడ్ చూసారా డొమినోస్ ఉంది. సో డొమినోస్ తర్వాత మనకి క్రోమా వస్తుంది. ఇక్కడ చూసారు కదా పైన అంతా షాప్స్తో అయితే మొత్తం నిండిపోయి ఉంది. ప్రతి షాపు మనం తిరగలేదు, ఎందుకంటే వచ్చింది రిలయన్స్ మార్ట్లో మాకు కొంచెం సరుకులు కొనడానికి. ఇక్కడ చూడండి health and grow health and glow. అక్కడ హెల్త్కి సంబంధించినటివి ఇవి ఉంటాయి. సో ఇక్కడ చూ ఇక్కడ చూస్తే ఇంకా మీరు వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు ఆ వినాయక స్వామి బొమ్మలతో అలా ఇలా. ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. చూసారుగా ఎంతమంది పేర్స్ ఉన్నారు, ఫ్యామిలీస్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా అంతా వచ్చి మాట్లాడుకుంటుంటారు. ఇక మనం రిలయన్స్ బజార్కి వెళ్తున్నాము. చూసారు కదా, మన మన డెవిల్ ముందు వెళ్తుంది. డెవిల్, చిన్న డెవిల్ అండి, మన నా నా లైఫ్ డెవిల్. చూడండి, చిన్న పిల్లకేసుకొని డింగ్ డింగ్ ఊపుకుంటూ వెళ్తుంది. అది హాయి కూడా చెప్పింది. మనం ఎప్పుడైతే రిలయన్స్ మార్కెట్కి వెళ్తు మార్కెట్కి వెళ్తున్నాము, మనం ఏమైతే కొనుక్కోవాలనుకున్నామో వాటి కోసం. ఇక్కడ చూసారు కదా, పిల్లలు ఉన్నారు, ఎంత క్యూట్గా ఉన్నారు. ఇంకా కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మనకి చాలా ఉంటాయి షాప్స్. అదోనండి, అక్కడ చెట్లలాగా హెబ్ హెబ్బాలు, తర్వాత ఇంకా చూడండి జేకే స్టేషనరీ, తర్వాత మెహందీ ఆర్ట్ స్టూడియో, ప్రతి ఒక్కటి మనకి దొరకని అసలు అసలు Vivira MallAGS అంటే మాల్స్లో పెట్టేది అసలు మాల్స్లో నుంచి బయటకు ఎక్కడికి వెళ్ళబడలే, మొత్తం మాల్స్లోనే ఉంటాయి. ఇంకా మనం ఫైనల్గా రిలయన్స్ మార్ట్లోకి అయితే వచ్చేసాము. స్టార్టింగ్లో నువ్వు పోవడానికి మనకి మన దగ్గర బ్యాగ్స్ గిగ్స్ ఏముండవు, అంతా వాళ్ళు తీసేసుకుంటారు. సో ఇక్కడ మనం చూస్తే స్టార్టింగ్లోనే చూడండి బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఎంత పెద్దగా ఉంటాయో. ఇక్కడ చూస్తే వాళ్ళు సింపుల్గా మన కామెడీ కోసం లేకపోతే జోక్ కోసం ఆడ fifty rupees save, forty rupees save అని పెడుతుంటారు. కానీ ఆడ ఏం ఆఫర్లు ఏమి ఉండవు, జస్ట్ మనకి కాకపోతే ఫ్రెష్ అయితే ఉంటాయి, ఎందుకంటే చాలా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా, ఇక్కడ buy one get one free అంటారు. ఇంకా మనోడు పిల్ల పిల్లలకి ఎక్కువ బిస్కెట్స్ తినిపించడం అయితే మంచిది కాదని అని మేమైతే ఒక్క ప్యాకెటే తీసుకున్నాము, వద్దనండి అది తీసుకున్నాము. ఈ డార్క్ ఈ డార్క్ ఫ్యాంటసీ. సో చూసారు కదా, ఆడేందో సిక్స్టీ ఫైవ్ రూపీస్ సేవ్ అని చెప్పేశాడు. సో అది అదైతే ఒకటి తీసుకొని కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా మనం చూస్తే చాక్లెట్లు, మళ్ళీ ఇక్కడ కూడా అంతే chocolates, same chocolates forty nine rupees save అవి ఇవి రాసుంటారు. ఇక్కడ ఏదో స్టీల్వి ఉంటే కొంచెం తీసుకుందామని చూసాము, కానీ అంతేం నచ్చలేదు. ఒక బాండలు ఒక బాండలు తీసుకుంటే అబ్బాయి చిన్నగా ఉంది, కానీ చాలా అంటే చాలా వెయిట్ ఉంది. ఇంకొంచెం పెద్దది ఉందామని చూస్తే లేదు. సో ఇక్కడ చూసారు కదా స్టీల్ ఎంత తలతలలాడిపోతుందో, మొత్తం స్టీల్ వస్తువులేనండి. చూడండి బాక్సులు బాక్సులు చూసాము, ఇలా ఇలాంటివన్నీ చాలా అంటే చాలా మోడల్స్గా చాలా ఉన్నాయి. కానీ వీటిల్లో అయితే మనకి ఏమి సెట్ అవ్వక ఏవి తీసుకోలేదు, అక్కడే పెట్టేసాం అన్నీ. చూసారు కదా, బై వన్ గెట్ వన్ అంటే ఇది కూడా, ఎందుకంటే అవి చాలా ఓల్డ్ లాగా ఉన్నాయి, అందుకే బై వన్ గెట్ వన్ పెడుతున్నారు వాళ్ళు. తర్వాత మనం క్యారేజ్ బాక్సెస్ కావాలని కొంచెం ఏమైనా ఉంటే చూసాం, కానీ అవి చెప్పాను కదా ఎక్కడ ఉపయోగపడిన వస్తువులు మాత్రమే ఉన్నాయి. ఇదైతే ఏందో కొంచెం అవి ఇవి పెట్టుకో ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఒక మంచి చూసాం, కానీ అది కూడా ఎక్కువ రేటు ఉండే లోపల అక్కడే పెట్టేసాం.
ఇంకా ఇక్కడ చూస్తే మీరు లేసులని పిల్లలకి ఏమైనా పెడుతుంటాం కదా, వాళ్ళు వీటిని తింటే మాత్రం వదలరు. సో అందుకనే ఇలాంటివన్నీ అలవాటు చేయకూడదని ఇవేమీ టచ్ కూడా చేయలేదు. ఇంక చూసారు కదా, ఇంకా కూల్ డ్రింక్ బాటిల్స్, స్ప్రైట్ అని, థమ్స్అప్, మాజా, ఇవన్నీ మనకైతే బాడీకి అయితే మంచిది కాదు. కానీ స్ప్రైట్ బాటిల్ ఒకటి తీసుకున్నాం, బాడీకి అయితే మంచిది కాదు, బట్ ఒకటి తీసుకున్నాం. అంటే అర్థం చేసుకోండి, మనము ఏదైతే ఏదైతే చెడ్డదో అవే తీసుకుంటుంటాము, కానీ తగ్గించి తీసుకోవడం అయితే మంచిదని నా నా అభిప్రాయం. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా అంతే, అన్నీ రకరకాల చాక్లెట్స్ అవి ఇవి ఉంటాయి. ఇంకా మనం వేరే దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూస్తే హార్లిక్ హార్లిక్స్ బాటిల్స్, ఇక్కడ చూస్తే ఆయిల్ ఆయిల్ టైప్ థింగ్స్ అవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని అయితే మనం అయితే టచ్ చేయలేదు. సో ఇక్కడ స్ప్రైట్ చూశాను, చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి. కానీ ఈ చిన్న బాటిల్స్ అన్నీ కలిపితే అదే టూ అండ్ హాఫ్ లీటర్ వస్తుంది. But two and half litre అనేది తక్కువ ఖర్చు, తక్కువ కాస్ట్. ఇక్కడ మనం చూసామే, అవి మొత్తానికి పన్నెండు బాటిల్లో ఎన్నో ఉంటాయి. సో ఆ పన్నెండు బాటిల్లో పద్నాలుగు బాటిల్లో ఉంటాయి. కానీ అది దీనికంటే మించిన కా కాస్ట్ వెళ్ళిపోయే లోపల మేము అదే స్ప్రైట్ బాటిల్ తీసుకున్నాము, టూ రెండున్నర లీటరు. సో ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఇంకా మనం హార్లిక్స్ ఇవన్నీ ఉన్నాయి. అది బూస్టు, బోర్నవిటా ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. సో వీటిలో అయితే మనం ఎక్కడా టచ్ చేయలేదు, బట్ మీకైతే చూపిస్తున్నాను. చూశారు కదా, వీళ్ళు దానికి కాస్ట్ మాత్రం వేయలేదు. ఇరవై రూపాయలు సేవ్ చేసాం, ముప్పై రూపాయలు సేవ్ చేసాం అని వేస్తుంటారు. సో ఇక్కడ చూసారు కదా, ఇవి ఎనర్జీ డ్రింక్స్. ఈ ఎనర్జీ డ్రింక్స్ తాగితే ఎనర్జీ వస్తుందో లేదో కానీ మన దగ్గర డబ్బులు మనం లాగేస్తారు. ఇంకా ఇంకా మనం చూస్తే మళ్ళీ పైన చూస్తే మాజా బాటిల్స్, కింద చూస్తే ఇంకా అన్నీ ఇవన్నీ బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఇవి, మనం నూడిల్స్ చేసుకునేటప్పుడు, ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు అవి వాడతారు కదా, సో అవన్నీ దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే చపాతీ పిండి. సో ఆశీర్వాద్ అయితే అందరూ ప్రిఫర్ చేసే ఆశీర్వాద్ అయితే మనం ప్రిఫర్ చేసాము, ఒకటి తీసుకున్నాము. సో అలాగే మనం ఇటుపక్క చూస్తే ఆయిల్ can చూసారు కదా, మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాము క్యాన్ క్యాన్కి ప్యాకెట్స్కి డిఫరెన్సు. సో అదే అక్కడ అక్కడ ఉండి ఆలోచిస్తే అదే మాకు థాట్ వచ్చింది. సో ఫైవ్ ప్యాకెట్స్ తీసుకెళ్దాం, తీసుకెళ్ళి ఒకసారి చెక్ చేస్తే ఎలా ఉంటుందో చూసి చూసాము. సో అదే అదే మీకు కూడా చూపించానండి. సో నేనైతే ఆ వీడియోని కార్ట్లో వదిలేస్తాను. సో మీరు కావాలంటే ఒక లుక్ వేయచ్చు దాని మీద. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కందిపప్పు ప్యాకెట్, సో అదైతే ఒకటి తీసుకున్నాము.
అది కూడా ఏం తక్కువేం కాదు కాస్ట్. కాస్ట్ అయితే బాగానే ఉంటుంది. వన్ కేజీ ప్యాకెట్ అది. లాస్ట్లో చూపిస్తాను కాస్ట్ అన్నీ. సో ఈ విధంగా అయితే వాళ్ళు డ్రమ్స్లో పెట్టి పెద్ద పెద్ద డ్రమ్ముల్లో మనకి వడియాలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో బియ్యం, అసలు బియ్యం అయితే ఇన్ని రకాలు ఉంటాయని రైతులకు కూడా తెలిసి ఉంటుందో లేదో మనకు తెలియదు. కానీ ఇక్కడైతే చాలా రకాల బియ్యాలు ఉంటాయి. ఇంకా ఇక్కడ ఒక చిన్న కామెడీ ఏంటంటే అక్కడ వేరుశనగ పప్పులు అవి ఇవి ఉంటాయి. వాటిని అయితే వచ్చిన ప్రతి ఒక్కరు తినేస్తూ ఉంటారు. కానీ ఆ ఖర్చు అంతా మన మీదనే వేస్తారని తెలియట్లేదు వాళ్ళకి. సో ఇక్కడ చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ పప్పులు ఉన్నాయి. సో అవన్నీ అలా అలా పెట్టుంటారు. ఇంకా ఇక్కడ చూస్తే బెల్లం, బెల్లం కూడా మూడు రకాలు ఉంటుంది. ఒకటి తాటి బెల్లం, ఒకటి నార్మల్ బెల్లం, ఇంకొకటి వచ్చి కొంచెం మధ్య మధ్యరక బెల్లం అని ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చూసారు కదా పప్పులు. సో ఈ విధంగా అన్నిటినీ వాళ్ళు ఒక డ్రమ్ ఒక డ్రమ్స్ లాగా పెట్టి వాటిలో వాటిలో డిజైన్ చేసి ఉంటారు. అన్నీ పోసి పెట్టేసి ఉంటారు. సో మీకు ఎంత కావాలో అంత ఒక కవర్లో వేసుకొని ఒక దగ్గర అయితే ఒక ఒక అతను ఉంటాడు, అతని దగ్గర ఇచ్చి వెయిట్ వేయించుకొని దానిపైన స్టిక్కర్ అతికించుకోవాలి. చూసారు కదా, చింతపండు, పచ్చిమిర్చి, మినపప్పు, పెసరపప్పు, ఆవాలు, ప్రతి ఒక్కటి, ధనియాలు, మనకి మనకి దొరకని వస్తువు అంటూ ఉండదన్నమాట ముందుగా చెప్పినట్టు. ఇంకా మనం మళ్ళీ ఇంకొక సైడు ఫ్యాషన్ ఉన్నాయి కదా, ఫేర్ అండ్ లవ్లీ, అటు సైడ్కి వచ్చాము. ఇటు సైడ్కి వస్తే అంతా సోప్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయి. సో మనమైతే జనరల్గా నెంబర్ వన్ are Santoor, ఆ సంతూర్ సోపులు అయితే వాడతాం మనం. సో సంతూర్ సోపుల దగ్గరికి వెళ్ళి సంతూర్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ ఈ ఆడవాళ్ళకి ఎక్కడైతే షాపింగ్ డ్రెస్సెస్ కనిపిస్తాయో నేరుగా ఆడికి వెళ్ళిపోతారు. నేనేదో జస్ట్ వీడియో తీసుకుందామని చూస్తే నేరుగా ఈ చిట్టి డెవిల్ వచ్చి ఆడికి వెళ్ళిపోయి చూస్తామని చూడండి, ఏందబ్బా చూస్తుందా అనుకున్నా. సో కాకపోతే అది పొట్టిగా ఉండే లోపల తీసుకోకుండా వచ్చేసింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడ అంతా బ్యాగ్స్. సో నాకైతే ఒక బ్యాగ్ ఒకటి నచ్చింది, కానీ అది తీసుకోలేదు. నెక్స్ట్ వెళ్ళినప్పుడైనా తీసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఏంటంటే మనకి కింద నాప్కిన్, కింద బాత్రూమ్ దగ్గర దగ్గర వేసుకోవడానికి, సో కింద తుడుచుకునే తుడుచుకునేవి పట్లు. ఇంకా మనం ఇక్కడ చూస్తే మనకి చూసారు కదా అవన్నీ, అవి కావాలైతే తక్కువ ఉంటాయని చెప్పనింది, ఇక్కడైతే ఎక్కువ ఉన్నాయి అని చెప్పనింది, ఇంకా బాగున్నాయి అని చెప్ప అని చెప్పి అయితే అనింది. సో అందుకని మేమైతే ఏటిని టచ్ చేయలేదు. ఇక్కడ చూసారు కదా, ఒక లైటర్ తీసుకోవడానికి మేమైతే ఒక చాలాసార్లు ఆలోచించాము, ఏది ఏది తీసుకోవాలో వద్దా అని. కానీ చివరికి ఒక లైటర్ అయితే తీసుకున్నాము, అదైతే బాగానే పనిచేసింది. సో ఇక్కడ చూసారు కదా, మైక్రో ఓవెన్స్ చాలా అంటే చాలా బాగా అనిపించాయి. మైక్రో ఓవెన్స్ అయితే మరి లైట్ ఎఫెక్ట్కో ఏమో కానీ సూపర్గా అనిపించింది. చూసారు కదా ఎలా ఉన్నాయో.
ఇంకా తర్వాత చూస్తే ఇక్కడ ఇంకా ప్లాస్టిక్ మిక్సీ జార్సు, రైస్ కుక్కర్సు ఇవన్నీ ఉన్నాయి మన మన దగ్గర. అందుకని మనమైతే టచ్ చేయలేదు ఇవన్నీ. Mixies, mixie jars, everything. తర్వాత మనం ఫ్రూట్స్ దగ్గరకు వస్తే, వెజిటేబుల్స్ దగ్గరకు వచ్చాను. చూసారు కదా, వెజిటేబుల్స్ అయితే ఇక్కడైతే అంత ఫ్రెష్గా ఉంటాయి అని అయితే నేను అనుకోవట్లేదు. మొక్క ఇవి వచ్చి చిన్న సన్న మొక్కజొన్న కంకులు అంట, అవి అయితే ఎక్కడ పడేసారో కూడా నాకు తెలియదు. ఇక్కడ చూసారు కదా, మనం వేస్ట్గా విలేజెస్లో వేస్ట్గా పడేసే అరటికాయ పువ్వుని వీళ్ళు అమ్ముతున్నారు. సో అదైతే మనం ఆశ్చర్యపడాల్సిన విషయమే, ఎందుకంటే మనం పడేస్తున్నాము, ఏడో ఇక్కడ వచ్చి అమ్ముతున్నారు. ఇక్కడ మునక్కాయలు, పొట్లకాయ, కాకరకాయ, ఇవన్నీ ప్రతి ఒక్కటి వెజిటబుల్స్, బెండకాయలు, బంగ్ మన శాంగడ్డ, తర్వాత ఇంకా చాలా మొత్తం అన్నీ అమ్ముతూ ఉంటారు. కాకపోతే ఏ ఏ ఏ ఏ ఫ్రెష్గా ఉంటాయో ఏ ఏ ఫ్రెష్గా ఉండవో కూడా మనం మనం తెలుసుకోలేనంతగా వాళ్ళు మిక్స్ చేసేస్తారు. సో ఇంకా మనం ఒక సైడ్ చూస్తే మనం టీ తాగా టీ తాగా వడగట్టుకునే కప్స్, I mean ఇవి ఉన్నాయి కదా, టీని వడగట్టే గెంటె. తర్వాత ఇంకా చూడండి లైటింగ్ ఎలా దగదగదగ అంటుందో. సో అలా ఆ పింగాణివి మొత్తం వస్తువులన్నీ ఒక దగ్గర సెట్ చేసి ఉంటారు. అవైతే చాలా లుక్ అట్రాక్టివ్గా అనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఇక్కడ చూస్తే హాట్ బాక్సెస్ అవన్నీ ప్లేస్ చేసి పెట్టారు. ఒక సైడ్ వచ్చి మనం చూసారు కదా, ఇది వచ్చి క్యారేజ్ బాక్సు. మనమైతే స్టీల్ బాక్స్ లాంటి టైప్లో చెక్ చేసాం, చూసాము, కానీ ఎక్కడా అనిపించలేదు. అన్నీ గ్లాస్ టైప్ బాక్స్ అనిపించాయి. కింద పడితే పగిలిపోద్దని మనమైతే తీసుకోలేదు. ఇంకా మీరు ఇప్పుడు చూస్తే ఇంకా మళ్ళీ మనం ఫ్రూట్స్కి వచ్చేసాము. ఫ్రూట్స్ దగ్గర చూసారు కదా, అన్ని ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. యాప్ ఫస్ట్ చూడంగానే మనకి విలేజెస్లో మనం ఎన్నో ప్రతి దగ్గర చూస్తే పుచ్చకాయలు మాత్రం బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారు కదా టెంకాయ, టెంకాయ టెంకాయ మోము, అది ఇక్కడైతే బాగా ఫేమస్, ప్రతి ప్రతి దగ్గర ఉంటా ఉంటుంది. నేనైతే ఒక ఒకసారి ట్రై చేస్తే నాకైతే అంత అంత అనిపించలేదు, బట్ ఓకే బాగుంది. ఇక్కడ చూసారు కదా మొక్కజొన్న కంకి ఏ విధంగా వాడిపోయి ఉన్నాయో. ఇంకా తర్వాత చూస్తే యాపిల్స్ మొత్తం చూసారు కదా, కివీ ఫ్రూట్ ఇవన్నీ అయితే ఆడ సెట్ చేశారు ఒక సైడు. ఇంకా ఇక్కడంతా ఫ్రిడ్జ్లో మన లస్సీస్, తర్వాత పన్నీర్లు ఇవన్నీ సెట్ చేసి ఉంటారు.
ఇంకా లా చివరగా చూసే చూస్తే ఇంకా ఈ ఈ ఫ్రిడ్జెస్ అన్ని ఫ్రిడ్జెస్లో మనకి పన్నీరు, మిల్కు, కర్డు ఇవన్నీ సెట్ చేసి ఉంటారు. కానీ అవి ఎక్స్పైరీ డేట్ చూసి తీసుకో తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. చీజ్ చీజ్ కూడా ప్రతి ఒక్కటి, ఎందుకంటే మేము ఆల్రెడీ ఒకటి రెండు చూసాము ఎక్స్పైరీ డేట్ అయిపోయినటివి. సో అందుకని అక్కడ పెట్టేస్తాం, మనం తీసుకోలేదు. మీరు ఎవరైనా తీసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా మాత్రం తీసుకోవద్దు. ఇక్కడ చూసారు కదా ఫ్రూట్స్ అన్నీ. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే మనం ఏది ఏది మనకి న్యూదో ఏది కూడా చెప్పలేము. సో ఇక్కడ మనకు వచ్చి మనం ఇంకా తీసుకొని బయట వచ్చేసాం. అక్కడ తీసుకునే దగ్గర అయితే ఫోటో తీసుకొని లేదు, అందుకే బయట వచ్చేసాము. సో ఇవండి మనం తీసుకున్న సరుకులు. ఇక మనం చూస్తే Santoor soaps, paneer, Vim soaps and chocolate chocolate D dark fantasy chocolates, biscuits and Tata salt and tea వడగట్టే గంటే, సో మా మైసూర్ శాండిల్ సోప్, అలాగే Fortune oil packets five, lighter, two and half litre Sprite and sugar, Fortune. Okay, ఇది వచ్చి కందిపప్పు, సెన్సిడెన్, గ్లైజోల్, శనగపప్పు, షుగర్ అయితే మనకి two thousand more than bill వేసిన దానికి షుగర్ ఇచ్చారు నైన్ రూపీస్కి. తర్వాత పచ్చెనగపప్పు, మైసూర్ శాండల్ సోప్ ఇంకోటి తీసుకున్నాం రెండు. తర్వాత తర్వాత ఇది ఫార్చ్యూన్ ఆయిల్ ప్యాకెట్ ఆల్రెడీ చెప్పాను. సో లాస్ట్గా మన ఆశీర్వాద్. ఇంతే ఫ్రెండ్స్ మనం తీసుకున్నటివి. సో ఇదైతే బిల్ అయితే రెండు వేల ఐదు వందల సంథింగ్ అయింది. So thank you friends, bye bye.